నైవేద్యం కదా ప్రభు, మీరు ఇస్తారా అందరికీ? నాన్న అన్నీ నేను ఇంకా చాలా ఇవ్వాలి ప్రభు, మీరు ఇస్తూ ఉండండి 2 నిమిషాలు. నాన్న అందరికి ప్రసాదాలు తీసుకోండి.
జపమాలలు ఎవరికి కావాలో తీసుకోండి.
జపమాల ప్రభు చేతి మీదుగా నేను చేస్తాను అన్నోళ్ళు తీసుకోండి, లేకపోతే మా మాకు ఇచ్చేయండి ప్లీజ్.
అట్లీస్ట్ 2 మాలలన్నా
ఒక మాల చాలు బాబు, మీరు ఇది ఎక్కడ దొరికారు. ఒక్క మాల అంటే 10 నిమిషాలు, 108
ప్రభు బ్యాలెన్స్ ఉంటుంది ప్రభు, 2 మాలలు బ్యాలెన్స్
తెలుసు. అలా సెన్సే లేనప్పుడు మీరు బ్యాలెన్స్ గురించి మాట్లాడతారు. 10 నిమిషాలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే, ఒక్క మనసు పెట్టి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ, అది ఎంత పవర్ మీరు అనుభవిస్తారు. ఇష్టం లేకపోయినా, మనసు లేకపోయినా, మూడ్ లేకపోయినా చేయండి. ఎవరు చేస్తారో అది మాల తీసుకుని వెళ్ళిపోండి. మీరు అన్ని రకాల ప్రసాదాలు తీసుకోండి. అలాగే కార్డులు స్టిక్కర్లు అందరికి వచ్చినాయా? అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. అలాగే నాన్న చేతికి తాడు లేని వాళ్ళందరికీ వాడు ఇస్తాడు. ఏం పేరు?
భువన్.
భువన్ గారు అందరికి ఇస్తాడు, ఇచ్చేయండి.
చేస్తారమ్మా. ఒక మాల
ఇంకో ఎవరైనా పెద్ద చేతులు కుదుమట్టంగాలు ఉంటే నా దగ్గర నేను ఇస్తాను, అది పట్టబోతే.
2 మాలలు చేయండి. ఏకాదశి రోజు పెంచండి, ఏకాదశి అమావాస్య రోజు, పూర్ణిమ రోజు, అటువంటి రోజులను చెప్పండి.
నాన్న అందరూ ఒక్కొక్కరు ఒక్కో బండి ఇచ్చేయండి, సరిపోద్ది.
ఎవరెవరు చేస్తారు మన మాట
అందుకని కుదుమట్టం నేను దాచిపెట్టాను, ఇది కుదుమట్టం.
చిన్నప్పుడు
నాన్న కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, ఇదిగో ప్రసాదాలు వచ్చినాయా నాన్న?
మాల లేని
ప్రభు మీ పేరు
వాళ్ళు చేస్తారా?
జతిను.
కొంచెం పక్కకు లేండి బ్రో, వీడియో
నాన్న నేను ఏదో మర్చిపోయాను అనుకున్నా. అమ్మవారి ప్రసాదం, సారీ కాళహస్తి ప్రసాదం. దా నాన్న,
ఎవరు చేస్తారు మాల?
ఇందాక ఆ గిన్నె తెచ్చి అందులో వేసే. నాన్న పండ్లు, స్వీటు అందరూ అన్నీ తీసుకోవాలి, అందరూ అన్నీ తీసుకోవాలి, అందరూ అన్నీ తీసుకోవాలి.
ఇంకెవరు చేస్తారు?
బ్రో, పక్కకు లేండి బ్రో.
స్వామి దగ్గర ఉన్నాయి.
కాళ్ళు ఇది ఇగో ఇందాక గిన్నెది
ఒక మాల చేయమ్మా, 10 నిమిషాలు.
బ్రో వీడియో తీస్తున్నా, వీడియో కాదు.
స్వీట్ గిన్నె అందులో వేసేసి అందరికీ పెట్టి అందరూ అన్నీ తీసుకోవాలి.
చిన్నగా ఉంది, పెద్దది.
సరే పెద్ద చేయ కుదుమట్టంగా నా దగ్గర రండి, సన్న చేతిలో అక్కడికి వెళ్ళండి, ఓకేనా? ఇంకో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే చిన్నపిల్లలకి ఇది. సరే ఎంతమంది ఉన్నారు? ఓ పాప, చిన్నపిల్లలకి ఇది ఎన్ని? 1 2 2 చెప్పండి ముందు.
చిన్నపిల్లలకి రెండు ఇవ్వండి.
చిన్నపిల్లలు కూడా. మీ పేరేంటి?
ఇద్దరండి. కిరణ్ కుమార్ స్వామి ఇద్దరు ఉన్నారు స్వామి.
ఇద్దరు. ప్లీజ్. మొలకే అందరికీ ఇవ్వు నాన్న ప్లీజ్. పిల్లలు ఉన్న వాళ్ళకే ఇవ్వు, పెద్దోళ్ళకి నేను ఇస్తా
స్వామి అక్కడ ఉన్న ఇవ్వండి స్వామి, మీరు ఇవ్వండి. ఆడుంది రెండు ఇవ్వండి.
ప్లీజ్. మీరు రాసుకోండి, రెండు వచ్చి నాన్న ఎవరన్నా పెద్ద చెయ్యి ఉన్న వాళ్ళకి ఇది ఇస్తా. ఇక్కడ పండ్లు తీసుకోండి, అక్కడ మాలలు తీసుకోండి. మీరు వేసుకోవాలి, మీరు వేసుకోవాలి. ఎలాగే ప్రభు మీ ధన్వి శ్రీనివాస్ ఏం పేరు?
తన్వి శ్రీనివాస్.
ఒక్కసారి మీరు అందరూ నిలబడండి. ధన్వి శ్రీనివాస్ గారు అది అర్థమైందా?
ధనుస్సు కలిగిన వాడు తన్వి.
నుంచోండి, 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 నుంచోండి. నానా హర హర మహాదేవ.
శంభో శంకర.
ఆ పరమశివుడు, ఆ కృష్ణ భగవానుడు ఎప్పుడు తోడుగా ఉండి ఇలా ధర్మానికి గర్వాపస్ చేసేటువంటి వీరికి శక్తిని, భక్తిని, యుక్తిని దండిగా ప్రసాదించాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలాంటి క్వాలిఫైడ్ పీపుల్కి ఆ మాల.
చేస్తావమ్మా?
నాన్న అందరికి అన్నీ వచ్చినాయా ప్రభు? హరే కృష్ణ. అన్నీ వచ్చినాయా ప్రభు? అక్ష నాన్న కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు చేతులకి. ప్రభు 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 ధన్వి ధన్వి సీను ఒక్కసారి ఇది ఇవ్వకపోతే మళ్ళీ మనశ్శాంతి ఉండదు.
ఈ సంవత్సరం ఎక్కువైపోయింది మీ దగ్గర.
ఇది వ్రజధూళి, చాలా చాలా ముఖ్యం. మనిషి జీవితంలో గొంతు దాటవలసిన అతి ముఖ్య ప్రసాదం.
తాకద్దమ్మా.
నన్ను అందరికీ అన్ని రకాల ప్రసాదం, ఎన్ని రకాలు చూడండి. కాళహస్తి ప్రసాదం, తిరుమల ప్రసాదం, ఇస్కాన్ ప్రసాదం, పండ్ల ప్రసాదం, ఈ బృందావన వ్రజధూళి, అన్నీ తీసుకునే వెళ్ళండి నాన్న ప్లీజ్. హరే కృష్ణ. ఇది కృష్ణుని పాదధూళి నోట్లో వేసుకోవాలి. అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి నాన్న. ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి నాన్న. ఎవరు మిస్ అవ్వకండి. అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. తాళ్ళు, జపమాలలో, వ్రజధూళి, పండ్లు,
జపాలు ఇంకెవరికైనా కావాలో అడిగి తీసుకోండి. జపాలు
కాళహస్తి ప్రసాదం, వ్రజధూళి, కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు అన్నీ తీసుకునే వెళ్ళండి.
చేస్తారా?
ఇది నోట్లో వేసుకోండి. అక్కడ సింక్ ఉంది, చేయగడుక్కోండి.
ఏకాదశి రోజు, అమావాస్య రోజు, పూర్ణిమ రోజు పెంచండి.
జపం బాగా చేయండి నాన్న.
రోజు కాకపోయినా ఆ రోజు తేడా కావాలి.
అందరికీ అన్నీ వచ్చినాయా? ఓకేనా?
జపం
చూడండి నాన్న, పండ్లు అందరూ అన్నీ తీసుకునే వెళ్ళాలి. నెల్లూరు భక్త బృందకి అందరు రావాలి తల్లి.
చేస్తారు.
అందరికీ అన్నీ వచ్చినాయా నాన్న?
ఎక్కడ చూశాను నేను?
ఒక్క విశేషం నాన్న, ధన్వి వెళ్ళకండి, అందరూ ఒకసారి రండి.
ఎక్కడ చూశాను?
రెడ్డి యాభై.
ఇస్కాన్లో.